నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్ సార్. మన రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారండి. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి. ఈరోజు రెండో తారీఖు జనవరి నెల సార్, రెండో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఇది మన వీడియో తీసిన వెంటనే కూడా మనకి అడ్వాన్స్ శనివారం నాడు అనుకుంటా సార్, ఇది అడ్వాన్స్ వేశారు. ఈరోజు ఉదయమే పేమెంట్ వేశారు సార్. శ్రీశైలం పంపిస్తున్నాం. ఇది చిలకలూరిపేట అన్లోడ్ అవుతుంది సార్ ఈ కారు. ఇది ఆయనకి దగ్గరలో ఎక్కడ వీలైతే అక్కడ అన్లోడ్ చేసుకుంటారు. కారు అయితే సార్ ఏకదమ్ సూపర్. అలాగే నిన్న నేను ఒకటి మనం మూడు లక్షల ఎనభై వేలు ఎంత చెప్పిన కారు మూడు లక్షల యాభై రెండు వేలకి నిన్న ఒక వెంటో సార్. అది చాలా బాగుంది. అది డాక్టర్ గారిది, ఇది డాక్టర్ గారిది. మంచి కారు సార్, ఇది చాలా బాగుంది. యాభై రెండు వేలు original reading, first owner sir doctor గారు. కారు అయితే క్వాలిటీ బంపర్ టు బంపర్ చాలా బాగుంది సార్. చాలా క్వాలిటీ ఉన్నటువంటి కారు. ఈ కారు మనం శ్రీశైలం సార్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కంటైనర్ డ్రైవర్ ఉన్నారు, ఆయన రెగ్యులర్గా మనకి పట్టుకెళ్తూ ఉంటారండి. టైం వచ్చి ఇప్పుడు ఐదు అవుతుంది సార్, ఐదు నిమిషాలు తక్కువ ఐదు అవుతుంది. లేట్ అయిపోయింది కొద్దిగా డాక్యుమెంటేషను. ఓకే సార్, పేమెంట్ అయిపోయింది. ఇది ఎంతకి ఇచ్చామండి? మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇచ్చాం సార్ కారు. ఇది సూపర్ కారు. అది మూడు యాభై రెండుకి ఇచ్చాం. రెండు ఒకటే సంవత్సరం, ఓనర్ని బట్టి కొద్దిగా అప్ అండ్ డౌన్లు అవుతుంటాయండి ప్రైస్. క్యా నామ్ ఆప్కా?
विनय सिंह, Kunja car carrier.
క్యా నామ్ ఆప్కా కంపెనీ కా నామ్? Gunja car carrier అండి. కంటైనర్స్ మనం రెగ్యులర్గా ఇచ్చేది. నాకు అతను మంచి స్నేహితుడు. కారు పంపిస్తున్నానండి. Congratulations sir, thank you so much. ఈ డాక్యుమెంట్స్ అన్నీ జిరాక్స్లు అండి. ఇవన్నీ మనము నెల రోజులు సుమారు ఒక పది రోజులు ఐదు రోజులు అటు ఇటులో ఎన్ఓసి ఇస్తాము. ఓకే సార్, రెండు కీస్ ఉన్నాయి సార్. ఇదిగోండి, రెండు ఒరిజినల్ కీస్ ఉన్నాయి, రెండు తాళాలు ఇస్తున్నాము. Okay sir. Car అయితే ఎక్స్ట్రాడినరీ సార్, చాలా బాగుంది కారు ఇది. చాలా అంటే చాలా బాగుంది సార్ కారు ఇది.
गाड़ी तो पूरा टना टन है एकदम, कहीं भी कोई दाग नहीं। जला जला के आओ, जला के यहाँ, जला के आओ, ये एकदम करेक्ट। इधर कोना में आ जाइए आप।
సార్ వాళ్ళ కారు వెళ్తుంది సార్. చాలా ప్రీమియం కలర్ సార్, ఈ కలరు చాలా ప్రీమియం కలర్ సార్, చాలా బాగుంది sir car. Congratulation sir, thank you sir, thank you for watching video. Subscribe చేసుకోండి సార్, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ సపోర్ట్ కావాలి. Thank you sir, నమస్తే సార్ అందరికీ, thank you sir.